నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం. పహల్గాం ఉగ్రవాదుల దాడిలో ప్రాణాలు కోల్పోయిన వారికి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ విజయవాడలోని కృష్ణా మిల్క్ యూనియన్ మిల్క్ ఫ్యాక్టరీలో మానవహారం. ఈ మానవహారంలో పాల్గొని ఉగ్రవాదులు దాడిని ఖండించిన MP Kesineni Sivanath. Krishna milk union chairman Chalasani Anjaneyulu ఆధ్వర్యంలో మానవహారం ఏర్పాటు. పహల్గాం ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ ఈ దాడి పాకిస్తాన్ ఆధ్వర్యంలోనే జరిగిందన్న ఎంపీ కేశినేని శివనాథ్ ఉగ్రవాదుల దాడుల్లో గాయపడిన వారికి సానుభూతి తెలియజేయడంతో పాటు మృతి చెందిన వారికి సంతాపం ప్రకటించిన ఎంపీ కేశినేని శివనాథ్ ఇలాంటి అమానుషమైన దాడులకు పాల్పడిన వారిని, ప్రేరేపించిన వారిని కేంద్ర ప్రభుత్వం కఠినంగా శిక్షిస్తుంది. దేశ ప్రజలందరూ ఐక్యమత్యంగా ఒకటై ఉంటున్న సమయంలో విభేదాలు సృష్టించడానికి ఉగ్రవాద మూకలు ఈ దాడికి పాల్పడ్డారు. దేశ ప్రజల మధ్య విభేదాలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్న అరాచక శక్తుల్ని కఠినంగా శిక్షించాలని దేశ ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. దేశాభివృద్ధిని చూసి ఓర్వలేక పాకిస్తాన్ ఆధ్వర్యంలో ఉగ్రవాదులు ఈ ఉన్మాద చర్యకు పాల్పడ్డారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్య వైశ్య కార్పొరేషన్ చైర్మన్ డూండి రాకేష్, రాష్ట్ర మైనార్టీ సెల్ ప్రధాన కార్యదర్శి పతావుల్లా, రాష్ట్ర తెలుగు మహిళా సంఘం ఉపాధ్యక్షురాలు ఆశ, రాష్ట్ర కార్యదర్శి గన్నే ప్రసాద్, మేనేజింగ్ డైరెక్టర్ ఈశ్వరబాబు.